Hi hello welcome to G R T V. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు కుంటి సాకులపై స్పందించి సూర్యాపేట జిల్లా కేంద్రంలోని క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడిన మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి మీడియాతో ఆయన ఈ విధంగా మాట్లాడారు. దింపుడు గళం ఆశలో ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఫిరాయింపు ఎమ్మెల్యేల సమాధానాలు చాలా బలహీనంగా ఉన్నాయి. స్పీకర్కు సమాధానంలో పార్టీ మారలేదని చెప్పడం సిగ్గుచేటు. రేవంత్ను కలిసింది కేవలం నియోజకవర్గ అభివృద్ధి కోసం అంటే నమ్ముతారా? రేవంత్ రెడ్డి కప్పించి పార్టీ జెండాను కాదు జాతీయ జెండా అని చెప్పడం హాస్యాస్పదం. జాతీయ జెండాను అవహేళన చేయడం సరికాదని అన్నారు సూర్యాపేట ఎమ్మెల్యే గుంటకండ్ల జగదీష్ రెడ్డి.
పెద్ద వరదలు కొట్టుకుపోతున్న వాడు కనపడ్డ గడ్డిపోసను పట్టుకొని బయటపడదామన్న ప్రయత్నం ఎట్లా ఉందో మీది అట్లాగే ఉంది. చేసిన తప్పు నుంచి బయటపడటానికని చెప్పి మీరు చేసిన వాదన బలహీనంగా ఉంది. ఎట్టి పరిస్థితులలో కూడా మీ ఎన్నిక రద్దు కావడం ఖాయం. అయితే స్పీకర్ చేస్తారా లేదా కోర్టు ద్వారా జరుగుద్దా? తప్పకుండా మీ ఎన్నిక రద్దు అవుతుంది. ఉప ఎన్నికలు వస్తాయి. అందులో ప్రజలు మీకు సరైన బుద్ధి చెప్తారు. మీ రాజకీయ జీవితానికి శాశ్వతమైన సమాధి కూడా కడతారు. అందులో సందేహం ఏం లేదు. ఎట్టి పరిస్థితులలో కూడా మీరు చేసిన తప్పు దొరికిపోయినారు ప్రజల ముందట. ఇంకా మేము దాచుకుందామనే ప్రయత్నం చేస్తే ఇంకా అబాస్ పాలవుతారు తప్ప ఇంకొకటి ఏం లేదు.
అంటే రేవంత్ రెడ్డి కాపాడే ప్రయత్నం.
రేవంత్ రెడ్డి కాపాడతాడని మీరు అనుకుంటున్నారు. రేవంత్ రెడ్డితో కాదు, ఎవరితో కూడా కాదు. చట్టం ఆ రకంగా ఉంది. సుప్రీంకోర్టు ఇప్పటికీ ఆదేశాలు ఇచ్చి ఉంది. మీరు మూడు నెలల లోపల నిర్ణయం తీసుకుంటారా లేదా మేము తీసుకోవాలని అని చెప్పి చెప్పిన తర్వాతనే ఇవాళ స్పీకర్ గారు రెండు నెలలు ఆగి రెండున్నర నెలలు ఆగి ఇప్పుడు నోటీస్ ఇచ్చినాడు వాళ్ళకి. చివరి క్షణం వరకు ఏదో మనం కూడా చివరి ప్రయత్నం చేస్తాం కదా, వెంటిలేటర్ మీద పెట్టి చివరి క్షణం దాకా బతికించుకుందామన్న ప్రయత్నం ఎట్లయితే చేస్తామో ఆ ప్రయత్నంలోనే వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆ వెంటిలేటర్ కూడా పోతుంది. మీ సభ్యత్వాలు రద్దు అవుతాయన్న సందేహం లేదు. ఎవరు కూడా కాపాడలేరు.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.